హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈరోజు వీడియోలో ఎంతో సింపుల్గా ఈజీగా చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. హోటల్ స్టైల్, అందరూ హోటల్కి వెళ్తూ ఎంజాయ్ చేస్తుంటారు కదా, ఇంట్లోనే ఇలా ఈజీగా చాలా సింపుల్ మెథడ్లో నేను మీతో షేర్ చేస్తాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, లైక్ హోటల్ స్టైల్ రుచితోనే ఉంటుంది. ఈ chicken fry piece biryani hotel స్టైల్లో ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో నేను మీతో షేర్ చేసుకుంటాను. అలాగే మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకండి ఆలస్యం, ఈ చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ చూస్తుంటేనే నోరుతుంది కదా, ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. నేను బాస్మతి రైస్ని అయితే 1.5 కిలోల వరకు తీసుకున్నాను. లైక్ 4 గ్లాసుల బాస్మతి రైస్ని అయితే తీసుకున్నాను. బాగా వాష్ చేసుకొని తగిన నీళ్లు పోసుకొని ఒక అరగంట ముందలైతే ఈ విధంగా నానబెట్టుకున్నాను. చికెన్ కూడా బాగా కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. ఇవి మనం ఫ్రై పీస్ బిర్యానీ చేస్తున్నాం కాబట్టి వీటికి ముక్కలు మీడియం సైజులోనే ఉండాలి. ఇవి లెగ్ పీస్లు అయితే ఇంకా అలాగనే వేసుకుంటాం కదా మామూలు. దీనికి క్వాంటిటీగా 1 కిలో ఉల్లిపాయలు అయితే నేను తీసుకుని పొట్టు తీసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు వీటినన్నిటిని కట్ చేసుకుని కూడా పక్కన పెట్టేసుకుందాం. 3 టమాటాలు కూడా తీసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద కడాయి పెట్టుకొని మనం బిర్యానీ చేసుకునే కడాయి పెట్టుకొని తగినంత ఒక 10 టేబుల్ స్పూన్ల నెయ్యిని అయితే యాడ్ చేసుకోవాలి. ఇది హోమ్ మేడ్ నెయ్యి అండి. తగిన కొంచెం 6-7 టేబుల్ స్పూన్ల ఆయిల్ని కూడా యాడ్ చేశాను. ఇవి కొంచెం హీట్ అయ్యాక హోల్ గరం మసాలా స్పైసెస్ మొత్తం వేసుకోవాలి. ఇది కొంచెం 2 నిమిషాల పాటు వేగనివ్వాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చిని అయితే వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా వచ్చిన తర్వాత మనం 3 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇది కూడా హోమ్ మేడ్ అండి. 3 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. అలాగే టమాటాలను కూడా యాడ్ చేసుకోవాలి. ఇది కూడా కొంచెం మెత్తబడే వరకు కలుపుకుంటూ తిప్పుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక కట్ట కొత్తిమీర, ఒక కట్ట పుదీనా యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇది కూడా ఒకసారి కలిపెట్టుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత తగినంత ఉప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ల గరం మసాలాని వేసుకోవాలి. ఇది కూడా కొంచెం ఫ్రై అవ్వనిచ్చిన తర్వాత ఒక 200 గ్రాముల పెరుగునైతే వేసుకోవాలి. ఇలా వేసుకొని బాగా కలుపుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న చికెన్ అయితే వేసుకోవాలి.
ఇలా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మసాలా మొత్తం ఈ చికెన్ పట్టేంత వరకు ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని స్లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అప్పుడు ఈ చికెన్లోని వాటర్ అంతా పైకి వచ్చేస్తుంది. చూడండి, వాటర్ అంతా పైకి తేలింది కదా. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకొని మనం బియ్యానికి చికెన్కి తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలి. నేను 4 గ్లాసులు అని చెప్పాను కదా, 4 గ్లాసులకి 6 గ్లాసుల వాటర్ని తీసుకున్నాను. అలాగే చికెన్ ఉడకటానికి 2 గ్లాసులు ఎక్స్ట్రా తీసుకున్నాను. మొత్తంగా 8 గ్లాసుల వాటర్ని అయితే తీసుకున్నాను. ఇది బాగా మరగనివ్వాలి. ఈ విధంగా మరిగేటప్పుడు మనం చికెన్ ముక్కలు హాఫ్ బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఈ చికెన్ ముక్కలు హాఫ్ బాయిల్ అయిన తర్వాత మనం తీసి ఒక గిన్నెలోకి పక్కన పెట్టుకోవాలి. అదే వాటర్లో మనం బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యాన్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని 10 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా హై ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత 10 నిమిషాలు మూత తీసి చూస్తే చూడండి, వాటర్ అంతా ఇనికిపోయే స్టేజ్కి వచ్చింది కదా. ఇప్పుడు ఒకసారి బాగా కలయి పెట్టుకొని ఒక 10 నుంచి 15 నిమిషాలు దమ్మిచ్చుకోండి. సిమ్లో పెట్టుకొని చూడండి, పర్ఫెక్ట్గా ఉండే బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. మనకి ఎంతో టేస్టీ అయిన బిర్యానీ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం చికెన్ ఫ్రైని అయితే చేసుకుందాం. మనం పక్కన తీసి పెట్టుకున్నాం కదా, ఈ చికెన్ అయితే హాఫ్ బాయిల్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని అయితే చికెన్ ఫ్రై చేసుకుందాం. పొయ్యి మీద బాండీలు పెట్టుకొని దీంట్లో కూడా ఒక 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు గీనైతే యాడ్ చేయాలి. అలాగే ఆయిల్ని కూడా అదే క్వాంటిటీలో తీసుకోవాలి. మనకి ఫ్రై పీస్ బిర్యానీ కదా, కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. దీంట్లో కూడా హోల్ స్పైసెస్ వేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒక 2 నుంచి 3 ఉల్లిపాయలు ఈ విధంగా సన్నగా తరుక్కొని వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇది కూడా కొంచెం తొందరగా ఫ్రై అవ్వడానికి తగినంత ఉప్పునైతే నేను ఇప్పుడే యాడ్ చేస్తున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఇది కూడా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత చిటికెడు పసుపు వేసుకోవాలి. అలాగే తగినంత కారం కూడా యాడ్ చేయాలి. ఇది మొత్తం కొంచెం ఫ్రై అవ్వనిచ్చేదాకా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న చికెన్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే పెట్టుకొని బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా ఈ మసాలాలన్నీ ఈ చికెన్ పట్టేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఒక 10 నిమిషాల తర్వాత ఒక గుప్పెడు కరివేపాకులు అయితే, ఫ్రెష్ కరివేపాకులు అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని ఇప్పుడు కూడా ఒక 5 నిమిషాల పాటు బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత 5 నిమిషాలు వదిలేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి మనం స్పైసెస్ అయితే యాడ్ చేయాలి. చూడండి, కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిపోయింది కదా, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా. ఇలా బాగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, కొంచెం జీరా పౌడర్, 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసుకొని బాగా కలిపెట్టుకోండి. ఈ ఫ్లేవర్స్ కూడా ఈ చికెన్కి పట్టేంత వరకు ఒక 5 నుంచి 10 నిమిషాల వరకు హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ముక్కలకి అయితే బాగా పట్టిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి ఒక కట్ట, చిన్న కట్ట అంత కొత్తిమీరని కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసుకొని బాగా కలిపెట్టుకొని సర్వ్ చేసుకోవటమే. నచ్చిందా ఈ వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఇక ఇప్పుడు దీన్ని సర్వ్ చేసుకోవటమే. ఎంతో టేస్టీ అయిన చికెన్ ఫ్రై పీస్ బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.